హలో అండి, welcome to Annapurna's kitchen. ఎలా ఉన్నారు అందరూ? కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? కమ్మటి చిలకడ దుంప రోటి పచ్చడి అండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చేసేసుకుని తినేద్దరుగానే వచ్చేసేయండి. దానికి కావాల్సినవి చిలకడ దుంపలండి. నేను రెండు చిలకడ దుంపలు తీసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం నానబెట్టుకున్న చింతపండు, ఒక స్పూన్ శనగపప్పు, మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి. అంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కమ్మటి చిలకడ దుంప రోటి పచ్చడి చేసేసుకుందాం, వచ్చేసేయండి. చిలకడ దుంపని ముందుగా పీల్ చేసుకోవాలన్నమాట. మట్టి లేకుండా కడిగేసుకుని చక్కగా చిలకడ దుంప అంతా పీల్ చేసేసుకోవాలి. ఈజీ ప్రాసెస్తో మంచి రుచిగా ఉండే రోటి పచ్చళ్ళు తింటే ఒక ముద్ద ఎక్కువే తింటాం కదండి. మీకు కూడా రోటి పచ్చళ్ళు ఎవరికి ఇష్టమో ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. ఎవరికైనా రోటి పచ్చళ్ళు రెసిపీ కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఆ రోటి పచ్చడి చేసి వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. ఇలా చిలకడ దుంప అంతా చక్కగా చెక్కు తీసేసుకుని మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. మనకి మిక్సీలో నలిగేలాగా ఉండేలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మీకు కావాలంటే చిలకడ దుంప తురుముకోవచ్చు కూడా, అలా తురిమేసి కూడా పచ్చడి చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ రుబ్బే అవసరం ఉండదు. చిన్నప్పుడైతే మా అమ్మ రోట్లో రుబ్బేదండి పచ్చడి. ఎంత రుచి వచ్చేదో తెలుసా? అసలు ఉట్టి పచ్చడే తినేయాలనిపించేది అనమాట, అంత రుచిగా ఉండేది. చిలకడ దుంపలు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూకుడులోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడెక్కాక శనగపప్పు వేసేసుకుని కొంచెం వేగనివ్వండి. శనగపప్పు కొద్దిగా వేడెక్కాక అందులోకి మనం ఇందాక తీసి పెట్టుకున్న మినప్పప్పు, జీలకర్ర కూడా వేసి కొద్దిగా వేగనివ్వండి. తర్వాత మెంతులు, ఆవాలు కూడా వేసేసేయండి. మీకు కావాలంటే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవచ్చండి, రుచి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసి పోపుతో పాటు ఎండుమిరపకాయలని చక్కగా వేగనిచ్చేసేయండి. మీకు కారం ఎక్కువ వద్దు అనుకుంటే కొన్ని మిరపకాయలు తగ్గించుకోవచ్చు అన్నమాట. కొద్దిగా ఇంగు కూడా వేయండి. రోటి పచ్చడికి ఇంగువ భలే రుచి వస్తుందండి. ఇంగువతో పాటు వేగిన పోపు భలే రుచి వస్తుందండి. చక్కగా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా పోపు దినుసులు వేయించేసుకోవాలన్నమాట. పోపు అంతా వేగాక తీసుకెళ్ళి దాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఈలోపు మనకి పోపు చల్లారిపోతుంది. చల్లారాక గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం చిలకడ దుంపలు ముక్కలు చేసుకున్నాం కదా, వాటిని అయితే అసలు ఫ్రై చేయక్కర్లేదండి, పచ్చి వాటితోనే పచ్చడి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసేసుకుని కాస్త ఇంగువ కూడా వేసేసుకోండి. ఇందాక పోపులోకి వేసాం కదా, ఆ ఇంగువ టేస్టు ఇప్పుడు వేసే ఇంగువ టేస్టు కలిసి పచ్చడికి సూపర్ రుచి వస్తుందండి.
ఇంగువ వేసేసాక కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసి పోపుని వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈలోపు పోపు చల్లారిపోతుంది. మనం ఇందాక మిక్సీ జార్లో వేసుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసేసి బరకగా గ్రైండ్ చేసేయండి. ఇట్లా గ్రైండ్ అయిన వాటిల్లో చిలకడ దుంప ముక్కలు కూడా వేసి, నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసి చక్కగా మెత్తగా రుబ్బేసుకోండి. చూడటానికి మనకి కంది పచ్చడిలాగా ఉంటుంది, కానీ కంది పచ్చడి కాదు, చిలకడ దుంప పచ్చడి అండి. ఇట్లా గట్టిగానే రుబ్బుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పచ్చడిని చక్కగా పోపులో వేసేసుకుంటే రుచి చాలా బాగుంటుందన్నమాట. మిక్సీ జార్లోంచి తీసేసి చక్కగా ఇలా ముద్ద చేసేసుకుని, ఈ ముద్ద తీసుకెళ్ళి మనం ఇందాకన పోపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, మూకుడులోకి వేసేసుకుని చక్కగా చేత్తోనే పోపంతా పచ్చడిలో కలిసేలాగా కలిపేసుకోవాలండి. కొన్ని కొన్ని పచ్చళ్ళు ఇలా చేత్తో కలిపితేనే ఒక రుచి వస్తుందన్నమాట. అమ్మ చేతి వంట రుచి వచ్చేస్తుంది. చక్కగా ఇట్లా కలిపేసుకుని పచ్చడి అన్నంలో వేసుకుని తినేయటమేనండి. ఇంతేనండి, సింపుల్ అన్నమాట. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇలా చేసుకున్న పచ్చడి వారం రోజుల దాకా నిలవ ఉంటుంది. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంతకుముందు తినుంటే కమెంట్ పెట్టేసేయండి.